యోగాంధ్ర పేరుతో, GST ఉత్సవాల పేరుతో ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ని స్టేట్లో ఇంప్లిమెంట్ చేయటంలో కావచ్చు, ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ని వదలటంలో కూటమి ప్రభుత్వం సక్సెస్ అవుతుంది. కానీ రియాలిటీలో అంత ఫీల్ గుడ్ ప్రజలు ఉన్నారా అనేది నా పాయింట్.
యోగాంధ్ర ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ కోసం చేసింది కాదండి, ప్రివెంటివ్ మెజర్స్ మీద. ఇవాళ వచ్చిన తర్వాత అనారోగ్యం బారిన పడిన తర్వాత వాటి మీద చికిత్స తీసుకోవడం కాకుండా, క్యూరేటివ్ మెజర్స్ కాకుండా ప్రివెంటివ్ మెజర్స్ మీద దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన. దానిలో భాగంగానే ప్రధానమంత్రి గారు కూడా యోగాంధ్రని ప్రపంచవ్యాప్తంగా ఇవాళ యోగా డేని జరిపిస్తున్నారు. దాంట్లో భాగంగా ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం, ఈ అనారోగ్యం బారిన పడకుండా నివారణ చర్యలు తీసుకోవడం కోసం యోగాంధ్రని తీసుకురావడం జరిగింది. అందుకని అంత పెద్ద ఎత్తున జరిగింది. అది ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ కోసం ఇంకోటి చేసింది కాదు. ప్రజల ఆరోగ్య సంరక్షణ చేయాలంటే ముందు ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలనే ఉద్దేశం తీసుకొచ్చింది. ఇక GST అంటారా, GST ఇటువంటి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో GST కేంద్ర ప్రభుత్వం 2. నెక్స్ట్ జనరేషన్ సంస్కరణలు తీసుకురావడం వల్ల ఈ గతంలో సంపద సృష్టి జరుగుతూ ఉంది GST కారణంగా, సంస్కరణల కారణంగా. అయితే ఆ సంపదని వినియోగదారుకు కూడా అందించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన ఇది. దాంట్లో ప్రజలకు అవగాహన కలిగించాలా, లేకపోతే తెలియదు కదా. ఏదైనా పని చేస్తున్నప్పుడు ప్రభుత్వం బాధ్యత, పార్టీల బాధ్యత ఖచ్చితంగా మంచి పనిని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది. అది తప్పేలా అవుతుంది?
అంటే నేను అనేది ఏంటంటే ఓన్లీ ఫీల్ గుడ్డే ఉందా? ఫీల్ గుడ్తో పాటు ప్రజలు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎందుకు అని అంటే కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు ప్రజలు చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో ఎన్నుకున్నారు. ఆ హై ఎక్స్పెక్టేషన్స్ని మీరు మీట్ అవ్వగలుగుతున్నారా?
మీట్ అవుతూ వచ్చాము ఇప్పటిదాకా. భవిష్యత్తులో ఇంకాస్త పరిస్థితుల్లో మార్పు వస్తుంది. నేను చెప్పా మరి అదే ఆ నేపథ్యం నుంచి వచ్చి కూడా ఇవన్నీ చేయగలుగుతున్నాం. ఎందుకంటే అటువంటి నాయకత్వం ఇవాళ ఉంది. గతంలో మీరు ఎక్కడ చూసినా, ఏ దీని మీద చూసినా నిరంతరం ముఖ్యమంత్రి గారు సమీక్షలు నిర్వహిస్తుంటారు, నిరంతరం గైడ్ చేస్తున్నారు, మార్గదర్శనం చేస్తున్నారు. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందిస్తున్నారు. గతంలో ఇటువంటి పాలన లేదు కదండి. 5 సంవత్సరాల పాటు ప్యాలెస్లకు పరిమితమయ్యారు, లేదా బయటకు వస్తే బ్యారికేడ్ల చాటునో లేదా పరదాల మాటనో తిరిగే పరిస్థితి ఉండేది. ఇవాళ ఆ పరిస్థితి లేదు.